హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి ఏం లేదండి, ప్రతి శనివారం అయితే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళడం అయితే అలవాటైపోయింది. ఇక్కడ వచ్చేసి మేము శనివారం వచ్చేసిందండి. ఇప్పుడైతే మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ అయితే మాకు చాలా దగ్గరలో ఉంటుంది. అందులో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్కి ఎప్పుడు వచ్చినా కానీ ఇంతే రష్గా ఉంటుందండి. ఎప్పుడు ఏదో ఒక ఫెస్టివల్ చేస్తూనే ఉంటారు. దీనిలో చాలా అంటే చాలా ప్రత్యేకత ఉందండి ఈ గుళ్ళో అయితే. మాకైతే చాలా నచ్చుతుంది. అందులో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ మీలో ఎంతమందికి టెంపుల్కి వచ్చిన తర్వాత అలా అనిపిస్తుందండి? ఇక్కడ వచ్చేసి మన తిరుపతిలో పెడతారు కదండి బొట్టు అయితే, ఇక్కడ కూడా ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ఒక్క లైన్ మాత్రమే పెడతారు. తిరుపతిలో అయితే పక్క సైడ్స్ కూడా పెడతారు కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.
పెట్టుకోరా.
ఈషు ఎక్కడిది అది?